కంగారు కంగారుగా వచ్చి వెళ్ళిపోతా అంటే ఇబ్బంది. మరి వచ్చి అంటే కొనేసి ఈవినింగ్ ఎక్కిచ్చేద్దాం అంటే మా ప్రాబ్లం అవుతుంది.
పాలు ఆపి ఉదయం ఆపి సాయంత్రం చూపిస్తే అవి ఎనిమిది లీటర్, ఐదు ఐదు అంటే పది లీటర్లు కూడా వస్తాయి.
శాంతం చేస్తాడు, ఇస్తుంది.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ రాజమండ్రి దగ్గర ఉన్నామండి. ఇక్కడైతే తమ్ముడు ఉన్నాడు, ఒకసారి అయితే అడుగుదాం ఎన్ని బొఫెలోస్ ఉన్నాయి ఏంటని. తమ్ముడు నమస్తే, ఒక్కసారి మీ పేరు మన ఫామ్ పేరు ఒకసారి చెప్పరా?
నమస్తే అన్న, మన dairyfarm వచ్చి పండు dairyfarm అన్న. మన అడ్రస్ వచ్చి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి రామవరం గ్రామం.
ఓకే
మా దగ్గర ఎప్పుడు మూడు వందల అరవై ఐదు ముప్పై నుంచి నలభై యాభై గేదెలు ఉంటుంది అన్న మన డైరీలో.
ఓకే. ఇప్పుడు ప్రజెంట్ మన దగ్గర ఎన్ని గేదెలు ఉన్నాయి?
ప్రజెంట్ మన డైరీలో ఒక ముప్పై గేదెలు ఉన్నాయన్న.
ముప్పై గేదెలు ఉన్నాయి.
అవును,
ఓకే, చూసుకోవచ్చు. థర్టీ బఫెలోస్ అయితే సేల్కు ఉన్నాయని కూడా తమ్ముడు అయితే చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ప్రజెంట్ మన దగ్గర ఇప్పుడు చలికాలం కాబట్టి రేట్లు ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి, పాలు ఎంత నుంచి ఎంత వరకు ఇస్తున్నాయి?
రేట్లు అయితే తొంభై వేలు నుంచి లక్ష ఇరవై, లక్ష ముప్పై, లక్ష నలభై దాకా ఉన్నాయన్న.
ఓకే
పాలు వచ్చి రోజుకి వచ్చి పన్నెండు లీటర్ నుంచి పదహారు పద్దెనిమిది వేలు ఇచ్చా ఉన్నాయి.
ఓకే ఓకే.
క్వాలిటీ బట్టి ఉంటుంది.
చాలామంది కింద కామెంట్ చేస్తున్నారు, ఇంత చిన్న ఏజ్లో నువ్వు ఇలాంటి అంటే బిజినెస్లోకి ఎందుకు వచ్చినావు, అసలు ఎందుకు రావాలనిపించింది నీకు?
అంటే మా డాడీ మా తాతయ్య ఇదే ఫీల్డ్ అన్న, వాళ్ళ బిజినెస్ చేస్తున్నారు ఎప్పటి నుంచోని.
ఓకే
నేను కూడా ఇంకా వాళ్ళని చూసి ఈ బిజినెస్లోకి వచ్చాను.
ఓకే. ఏం చదువుకున్నావు నువ్వు?
నేనంటే సెకండ్ ఇయర్ అయింది, అది ఇప్పుడు డిగ్రీ.
డిగ్రీ డిగ్రీ చదువుకుంటూనే దీంట్లోకి వచ్చేసి.
అవును అవును,
ఓకే, అంటే బాగా ఇష్టంతో వచ్చినావా లేకపోతే ఎట్లా?
ఇష్టంతోనే వచ్చాను. అదే మనకి అలాగే తెలుసు వీటికి అన్ని వాటి గురించి తెలుసు మనకి వీటిలోని, అందుకే ఇందులో దిగాను నేను.
ఓకే ఓకే. ఎంత ఎంత ఏజ్ నుంచి నువ్వు ఇది మనకి గేదెల్ని చూడడం, నువ్వు కడగడం అంతా చేస్తావు?
నాకు తెలిసిన చిన్న నుంచి ఇందులో ఉన్నాను నేను.
ఇందులో ఇందులో ఉన్నావు.
అయితే
ఇప్పుడు పని పని రాకపోతే నువ్వే అంత చేస్తావు?
వర్కర్ మొన్నదాకా వర్కర్ లేడు, నేనే చేసుకున్నాను. మొత్తం నలభై గేదె ఉంది ఇక్కడ.
అచ్చా, పాలు తీయడం అంతా.
పాలు గడ్డి కటింగ్ అవన్నీ మేమే చేస్తాం.
ఓకే, చూసుకోవచ్చు. ఈ గడ్డి గ్రాస్ కటింగ్ కూడా నువ్వే చేస్తావు ఇక.
నేనే చేస్తాను మొత్తం. వర్క్ అంటే నేను చేసుకుంటా ఫోర్కి లెగ్స్.
ఓకే, ఫోర్ నాలుగు గంటలకు లేసి ఇదే పని ఇక మొత్తం.
ఇదే పని. అంటే వర్క్ బీహార్లో ఉన్నా కానీ ఆడొక్క చేయలే కదా ముప్పై గేదెలకి, నేను హెల్ప్ చేస్తాను ఆడికి.
ఓకే, రూమ్.
ఇంకో రూమ్ ఇది, ఇంకో రూమ్లో కూడా నేను ఉంటా.
ఓకే, ఈ రూమ్లో ఉండేసి ఇక్కడ ఈ బఫెలోస్కి మొత్తం కూడా మొత్తం ఎలాంటి అంటే మన నైట్ ఏమైనా అయినా కూడా నువ్వు ఇక్కడ చూసుకుంటానికి ఉంటావు అనమాట రూమ్లో మొత్తం.
అవును అవును.
అయితే ఇప్పుడు ఎన్ని ఎంత రేట్లు? తొంభై వేల నుంచి స్టార్టింగ్ ఉన్నాయా?
తొంభై వేలు స్టార్టింగ్ ఉంది. ఆ తర్వాత రైతులు అందరూ ఏం చెప్తున్నారంటే లక్ష ఇరవై వేలు లక్ష ముప్పై వేలు గేజ్ చూసి తొంభై వేలు గేజ్ పెట్టమంటున్నారు.
స్టార్టింగ్ ఉంది.
ఆ గేని అడుగుతున్నారు.
ఓకే ఓకే
అలా ఉండదండి, మీకు తొంభై వేలు గేజ్ తొంభై గే తొంభై వేలు గేదె ఉంటుంది. ఇప్పుడు ఈ గేమ్ చేస్తున్నారు తొంభై వేలకి ఇవ్వమంటున్నాడు. ఎక్కడ ఇస్తామని దీన్ని మనం కొన్న లక్ష ముప్పై లక్ష నలభై కొంటున్నాయి వీటిని.
ఓకే ఓకే ఓ
తొంభై వేలకి ఇమ్మంటే ఇవ్వలేం కదా. మేము వీడియోలో చెప్తున్నాం తొంభై వేలు ఆ క్వాలిటీకి ఏం తీసుకుంటే తొంభై వేలకి ఉంటుంది. అది మీరు లక్ష ఇరవై వేలకి అది తొంభై వేలకి ఇమ్మంటే ఇవ్వలేం కదా మేము ముప్పై వేలు లాస్ పెట్టుకొని.
అవును
రైతులు చాలా జాగ్రత్త ఆలోచించుకొని కొనుక్కోవాలి. మనం రూపాయి పెడుతున్నామంటే మనకి ఒక రూపాయి మిగిలితేనే కదా వ్యాపారం చేసేది, లేకపోతే వేసి మన dairyfarm పెట్టుకునేది.
అవును. ఓకే, ఇవ ఓకే ఇవన్నీ కూడా రైతుల దగ్గర కొనుగోలు చేసి ఇక్కడ మనకి తెచ్చేటప్పుడే లక్ష ఇరవై ఎంత తెచ్చారు?
చూసుకుని కొనుక్కుంటే బాగుంటారు రైతులు.
లక్ష ఒక్కొక్క రేట్.
ఇప్పుడు ఒక్కొక్కటి ఒక రేటు ఉంటుంది అన్న. లక్ష నుంచి లక్ష పది ఉంటుంది, లక్ష ఇరవై ఉంటుంది, లక్ష ముప్పై ఉంటుంది.
ఓకే ఓకే.
ఇది అయితే
ఇది ఫస్ట్ బఫెలోస్ గురించి ఒకసారి చెప్పు. రేట్ దీని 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 పాల కెపాసిటీ ఎంత, దీని రేట్ ఒకసారి చెప్పవా?
ఇది పాలు అయితే పద్నాలుగు లీటర్లు ఇస్తుంది అన్న.
పద్నాలుగు లీటర్ పాలు ఇచ్చేది చూసుకోవచ్చు. దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోండి. నాలుగు రూములు కూడా సమానంగా అనిపిస్తున్నాయి మనకి.
ఇంకా పది రోజులు టైం ఉంటుంది.
ఇంకా పది రోజులు. ఇవన్నీ కూడా కట్టేసిన అన్ని ప్రెగ్నెంటేనా? ఇవన్నీ ప్రెగ్నెంటేనా?
అవన్నీ ప్రెగ్నెంట్ అన్న, ఇంకా డెలివరీ అవ్వలే, ఇంకా అవ్వలే.
డెలివరీ అవ్వలేదు. ఇవన్నీ కూడా సూటితో ఉన్నాయి. ఇంకా ఇవన్నీ మనకి ఎన్ని ఎన్ని నుంచి ఎన్ని రోజులు టైం ఉంది ఇంకా డెలివరీ అవ్వడానికి?
అవును, కరెక్ట్గా నాలుగు రోజుల నుంచి వారం రోజులు టైం ఉంది ఇడ్లీకి, అంతే, ఇంకా అంతకుమించి ఎక్కువ లేదు.
ఓకే, అంతే, ఒక నాలుగు ఎక్కువ లేదు, ఒక వారం రోజుల లోపే డెలివరీ అవుతాయి ఇవి.
అవును,
ఓకే, ఫస్ట్ దీని గురించి ఒకసారి చెప్పవా, ఇది ఎన్నో అవుతా?
ఇది Murra టాప్ క్వాలిటీ ఇది.
ఓకే,
ఇంకా ఫోర్ ఫైవ్ డేస్ ఉంటుంది.
ఇప్పుడైతే ఎన్ని పాలు ఇస్తుంది అందాజా డెలివరీ అయితే?
ఇదైతే పద్నాలుగు లీటర్లు ఇస్తుంది అన్న.
పద్నాలుగు లీటర్ పాలు ఇచ్చే గేదె చూసుకోవచ్చు.
అవును,
డెలివరీ అయితే మాత్రం ఇదైతే పద్నాలుగు లీటర్ పాలు ఇస్తుందని కూడా చెప్తున్నారు. దీని హైట్ సైజ్ చూసుకోవచ్చు మీరు. అన్ని క్వాలిటీలు చూసిన తర్వాత మీరైతే కొనుగోలు చేయండి, పాలు చెక్ చేసుకోండి. ఇప్పుడు మనకి ఇది కొనుగోలు చేస్తే డెలివరీ టైంలో ఏదైనా ప్రాబ్లం వస్తే మనకి హామీ ఉంటుందా?
ప్రాబ్లం అనేది ఏమి ఉండదు అన్న.
ఏముండదు.
అది ఈనే ముందు మనం దగ్గర ఉండాలి అంతే.
ఓకే ఓకే
గేదెలకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ ఎటువంటి ఇబ్బంది ఉండదు. దాని బొడ్ల మీద వస్తే ఇబ్బంది అవుతుంది కానీ ఇంకా అంతకుమించి గేదెలకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు.
ఓకే. ఇప్పుడు గుడ్లమాయ వచ్చేది మనకేమన్నా మనం చూసుకోవచ్చా?
మన డైరీలో అయితే అసలు ఉండవు అవి.
ఉండవాలంటే ఓకే.
ఒక్కోటి ఈయన కూడా వస్తుంది, అప్పుడైతే మనం చూడలేం కదా మరి. ఒకవేళ ఈయనకు వస్తే మన గేదె మాత్రం వేరే గేదె వస్తే ఇబ్బంది ఏమి ఉండదు.
ఓకే, దాంట్లో కూడా మనకి హామీ ఇస్తున్నారు.
ఆమె ఇష్టం గ్యారంటీ ఉంటుంది. వాళ్ళ ఇంటికి వెళ్ళి ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ పూర్తి గ్యారంటీ ఉంటుంది.
ఓకే, ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల వరకు గ్యారంటీ తమ్ముడు అయితే ఇస్తున్నాడు.
మన dairyfarm లెటర్ కూడా ఉంటుంది.
లెటర్ కూడా ఇస్తారు, చూసుకోవచ్చు. ఒక లెటర్ అనేది కూడా ఇస్తామని కూడా చెప్పడం జరుగుతుంది. ఇది ఈ తమ్ముడు సెకండ్ బఫెలోస్ గురించి ఒకసారి చెప్పు.
ఇది ఇది Murra టాప్ క్వాలిటీ అన్న.
ఓకే,
ఇది వారం రోజులు టైం ఉంటుంది.
ఇంకొక వారం రోజులు టైం ఉందని చెప్తున్నారు. ఇది కూడా చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి ఎక్కడైనా కూడా.
అవును,
ఎంత రేటు పడుతుంది తమ్ముడు అది మనకి?
ఇది లక్ష ఇరవై వేలు పడుతుంది అన్న.
లక్ష ఇరవై వేలు. Okay, one lakh twenty thousand పడుతుందని చెప్తున్నారు.
అవును,
పాలైతే మనకి డెలివరీ అయితే పద్నాలుగు పద్నాలుగు లీటర్లు అయితే పెట్టుకోవచ్చు.
పద్నాలుగు లీటర్లు ఇస్తుంది.
ఇది Murra top quality, ఇది కూడా చూసుకోవచ్చు.
ఇది Murra top quality. చా ఇవన్నీ ఆరు పొల్లుమే ఉన్నాయన్న.
ఇది ఎన్ని రోజులు టైం ఉంది ఇంకా? ఇవన్నీ కూడా చిన్న ఏజ్. ఓకే, ఆరు పళ్ళు.
ఇంకో రెండు పొల్లు వేయాలి.
ఓకే, ఇప్పుడు డెలివరీ అయితే రెండో అవుతా.
సెకండ్ లాక్టేషను.
ఓకే, చూసుకోవచ్చు.
చా
ఇది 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 దీని అడ్డర్ క్వాలిటీ బాగుంది.
ఇంకా టైం ఉంది, ఇది వారం రోజులు టైం ఉంటుంది.
టైం వారం రోజులు టైం ఉంది. డెలివరీ అయితే ఎన్ని పాలు ఇస్తుంది?
ఈ లూజ్ అంటే చేస్తుంది, అదంతా చేయాలి.
ఓకే, అదంతా మనకి చేయాలి ఇంకా అడ్డర్. ఇది డెలివరీ అయితే ఎన్ని పాలు ఇస్తుంది తమ్ముడు అందాదా?
ఇది పదిహేను లీటర్లు వస్తుంది అన్న.
పదిహేను లీటర్ పాలు ఇచ్చేది. ఓకే, చూసుకోవచ్చు, అన్నీ కూడా క్వాలిటీ ఉన్నాయి. ఇది ఓకే, ఇది ఇంకెన్ని రోజులు టైం ఉంది?
ఇది Murra టాప్ క్వాలిటీ. చా ఇంకా వారం టైం ఉంది.
ఇది వన్ వన్ వీక్ టైం ఉంది. ఇది కూడా వన్ వీక్ అయితే టైం ఉంది.
అవును, అన్నీ హెవీ సైజ్ గేదెలే.
సైజు బాగుంది, అడ్డర్ క్వాలిటీ కూడా చూపించు. అన్నీ చూసుకో, అన్ని సైజులు బాగున్నాయండి. మీరు చూసుకోండి, పాలు చెక్ చేసుకోండి. డెలివరీ అయినాక ఏదో తీసుకునేటప్పుడు కంపల్సరీ పాలు చెక్ చేసుకోండి. డెలివరీ కానీ
ఇప్పుడు మన దగ్గర ఈవినింగ్ గేదెలు ఉంటే రెండు రోజులు మూడు రోజులు చూసుకోవచ్చు పాలు, ఇబ్బంది ఏం లేదు.
చూ చూసుకోవచ్చు. ఓకే, ఓ అవును.
నా రూమ్ కూడా ఉంది కదా, ఫుడ్ కూడా నేనే అరేంజ్మెంట్ చేస్తాను, ఇబ్బంది ఏమి ఉండదు.
ఓ
అదే సూడి గేదెలు అయితే దారులు కానీ ఏమైనా ఏమైనా ప్రాబ్లమ్స్ అవి చూసుకోవచ్చు.
ఓకే,
అది సూడి గేదె వాళ్ళ ఇంటికి పూర్తి గ్యారంటీ నాదే ఉంటుంది.
ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ అయితే.
అప్పుడు దాకా నాదే ఉంటుంది. ఒకవేళ ఈయన గేదె అయితే ఇక్కడ పాలు చూసుకోమని ఎటువంటి ఇబ్బంది లేదు. కంగారు కంగారుగా వచ్చి వెళ్ళిపోతా అంటే ఇబ్బంది మరి.
ఓకే
రైతులలో ఉంది ఇక్కడ ప్రాబ్లం, మనలో కాదు.
ఓకే
రైతులు వచ్చి కొనేస్తున్నా పదిహేను కొన్నాం అనుకో, అక్కడ వరకు ఎవరో ఒకరు పెట్టుకోవాలి మనిషిని, పెట్టుకొని ఇక్కడ రెండు రోజులు ఉండి చూసుకుంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు. వచ్చి అంటే కొనేసి ఈవినింగ్ ఎక్కిచ్చేద్దాం అంటే మా ప్రాబ్లం అవుతుంది. ఏమో మేమైతే పాలు తీసేస్తాం, ఒకరు పాలు తీయకుండా కూడా గెయిన్ ఇస్తాడు. ఇప్పుడు మార్నింగ్ ఉందా కస్టమర్ వస్తున్నా అనుకో, ఇప్పుడు పాలు తీయడు, ఈవినింగ్ తీస్తాడు, చూపెడతాడు, పదహారు పది లీటర్లు ఇస్తుంది, ఎనిమిది లీటర్లునే. అప్పుడు ఏం చేస్తాను, పాలు ఇస్తుంది అనుకుంటా అంతే కస్టమర్ తెలియదు కదా.
ఓకే ఓకే పాలు ఆపుతారు.
ఇక్కడ అది కూడా ఉంటుంది, ఇక్కడ ఆపుతారు,
ఓకే, పాలు ఆపి ఉదయం ఆపి సాయంత్రం చూపిస్తే అవి ఎనిమిది లీటర్, ఐదు ఐదు అంటే పది లీటర్లు కూడా వస్తాయి.
శాంతం చేస్తాడు, ఇస్తుంది. అప్పుడు ఏం చేస్తే కస్టమర్ ఇస్తుంది అనుకుంటా, అంతేగాని మోసం కనబడదు కదా.
ఓకే ఓకే, అందుకోసమనే ఆ రోజు అయిపోయినా తెల్లారని మనం చూసుకోవాలి.
అందుకే రెండు మూడు రోజులు చూసుకోవాలి. పొద్దున్న చూసుకున్నాం అనుకో ఇబ్బంది, రెండు పూటలు చూసుకుంటే చాలు, మనం ఎక్కువ అక్కరొద్దు.
ఇబ్బంది. అవునవును.
మార్నింగ్ ఈవినింగ్ చూసుకుంటే సరిపోతుంది. అది ఈవినింగ్ చూసుకుంటే మార్నింగ్ చూసుకోవాలి.
ఓకే, ఇలాంటివి గమనించుకుంటేనే రైతు అనేవాడు మోసం మోసపోకుండా ఉంటాడండి.
చూసుకుంటే ఇబ్బంది రైతు అక్కడ
ఇలాంటివి గమనించుకోవాలి జాగ్రత్తగా.
అవును
అందుకోసమని అవగాహన అనేది చాలా ఇంపార్టెంట్ తమ్ముడు చెప్పిన.
మెయిన్ అవును, dairyfarm పెట్టామంటే పూర్తిగా తెలిసి ఉండాలి, తెలియకపోయినా కొంచెం తెలిసి ఉండాలి మనకి.
ఆ.
గేదె అంటే ఏంటి, దీనికి ఎంత పెట్టాలి, ఈ గేదె క్వాలిటీ కాదా, అది కూడా తెలిస్తే సరిపోతుంది.
ఉమ్. అవును,
బేసిక్ తెలిస్తే సరిపోతుంది ఇందులో, మరి మొత్తం తెలియక్కర్లేదు, బేసిక్ బేసిక్ తెలిస్తే సరిపోతుంది.
ఓకే. ఉమ్, ఉమ్. ఓకే, ఇలాంటివి కూడా మనకైతే చూసుకోవాలండి. రైతులు అయితే కంపల్సరీ ఇక్కడ చూసుకోవాలి. హడావుడిగా అయితే వెళ్ళొద్దండి. ఇక్కడ ఫార్మర్ ఈ ఫామ్ వాళ్ళు చెప్తుంది ఏంటంటే హడావుడికి వెళ్తే మీకే ఇబ్బంది అయితే అని కూడా చెప్పడం జరుగుతుంది. దీని గురించి ఒకసారి చెప్తాం. ఇది ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది?
ఇది Murra టాప్ క్వాలిటీ అన్న, రెండు మూడు రోజులు ఏనేస్తుంది.
ఓకే, టూ త్రీ డేస్ టైం ఉందని చెప్తున్నారు.
ఇది
ఇంకా మనకి ఇలాంటివి తీసుకుంటే ఎందుకంటే twenty twenty five days guarantee వస్తుంది.
గ్యారంటీ ఉంటుంది.
పాల పాల గ్యారంటీ ఉంది. అట్లాగే మనకి గుడ్ల ఏదైనా వచ్చినా కూడా
ఎటువంటి ప్రాబ్లం ఉన్నా, చిన్న ప్రాబ్లం ఎటువంటిది ఉన్నా పూర్తి గ్యారంటీ ఉంటుంది.
పూర్తి గ్యారంటీ ఉంది. ఓకే
ఒకవేళ గేదె అవసరం లేదు అనుకుంటాలో గేదె మార్చి వేరే గేదె ఇస్తాం. అంటే అంటే ట్రాన్స్పోర్ట్ గేదెలో ఏమైనా ప్రాబ్లం అయిందనుకో అటు నుంచి తోలుకొచ్చేప్పుడు సరిసగం పెట్టుకోవచ్చు డీజిల్కి అమౌంట్.
ఓకే, అది చాలామంది అడుగుతున్నారు. ఇప్పుడు గేదె రిటర్న్ అంటే మళ్ళీ అక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ ఎంత రైతు?
అవును, ఎక్కువ అమౌంట్ అయిపోతుంది అంటున్నా కదా.
అవును, ఓకే ఓకే
రిటర్న్ వెహికల్స్ ఉంటాయి మావి, అప్పుడు మేము మాట్లాడతాం ఆ వెహికల్ని, మాట్లాడి డీజిల్ పెట్టుకుని సరిపోతుంది. ఒక పదివేలు అయినా సరిగా ఐదు వేలుని ఇబ్బంది లేకుండా.
ఓకే, చెరి సగం రైతు సగం మీకు సగం పెట్టుకోవాలి.
అవును,
ఓకే, ఎవరన్నా గేదె మార్చుకునే వాళ్ళు ఉంటే మాత్రం అవునవును సగం సగం అని చెప్తున్నారండి.
వాళ్ళకి ఇబ్బంది ఉండదు, మాకు ఇబ్బంది ఉండదు. అప్పుడు
క్లారిటీగా వినండి. అక్కడ ఈ ఫార్మ్ ఫామ్ వాళ్ళు ఒక ఐదు వేలు, వాళ్ళు ఒక రైతు అయితే ఒక ఐదు వేలు పెట్టుకోవాల్సి వస్తుందని కూడా వస్తుందని కూడా చెప్పడం జరుగుతుంది. మొత్తం కూడా ఇక్కడ థర్టీ బఫెలోస్ అయితే సేల్కున్నాయి తమ్ముడు దగ్గర అయితే తమ్ముడు దగ్గర అయితే పండు డైరీ ఫామ్లో ఉన్నాం ప్రజెంట్ అయితే రాజమండ్రి దగ్గర. మీకు ఎవరికైనా బఫెలోస్ కావాలంటే మాత్రం వీడియో పైన నెంబర్ ఉందండి. తమ్ముడు చెప్పే పాయింట్లు కూడా ఒకసారి గమనించుకోండి. ఇక్కడైతే పాలు కొంతమంది ఆపుతున్నారు, అది కూడా జాగ్రత్త చెక్ చేసుకోండి. ఇక్కడైతే గుడ్లమాయ కూడా ఎలాంటి రాదని చెప్తున్నారు. ఏమైనా వచ్చినా కూడా ఆ రిటర్న్ అనేది ఉందని అని చెప్తున్నారు. దీని గురించి ఫస్ట్ దాని గురించి ఒకసారి చెప్తాము. ఇది మనకి ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది డెలివరీ అయితే?
ఇది పదహారు లీటర్లు ఇస్తుంది అన్న,
అందాక పదహారు లీటర్ పాల కెపాసిటీ. ఎన్ని రోజులు ఉంది కదా టైము?
ఇంకా వారం టైం ఉంది.
వన్ వీక్ అయితే టైం ఉంది. ఓకే, వన్ వీక్ అయితే టైం ఉంది. చూసుకోవచ్చు. మొత్తం కూడా అన్ని బఫెలోస్ కూడా డెలివరీ అవ్వలేదండి. ఇంకా నాలుగు రోజుల నుంచి ఒక వారం పది రోజులు డెలివరీ అయ్యే గేదెలు ఇవన్నీ కూడా కనబడుతున్నాయి కదా, చూసుకోవచ్చు.
ఇంకా అవలే.
తమ్ముడు ఫ్రంట్కి వచ్చాయి ఒకసారి. వీటి సైజులు కూడా మీరు చూసుకోండి అండి, చాలా బాగున్నాయి. హెవీ సైజులు అన్నీ కూడా, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది ఎక్కడైనా కూడా చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి బఫెలోస్ అయితే అమ్మకానికి ఉన్నాయండి. తమ్ముడు ఇప్పుడు మన పండు డైరీ ఫామ్లో తీసుకున్న రైతులకి ట్రాన్స్పోర్ట్ ఏ విధంగా ఉంటుంది ఏంటి?
ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే చాలామంది రెండు గేదెలకి మూడు గేదెలు ఫ్రీ అంటున్నారు.
ఓకే
అదైతే మా దగ్గర ఉండదు. మరి మేమైతే అంతంత అమౌంట్ పెట్టుకొని పంపించలేం.
ఓకే
ఐదు గేదెల కంటే ఎక్కువ కొంటే ఫ్రీగా ట్రాన్స్పోర్ట్ చేస్తాం. ఐదు కొన్నా కూడా వాళ్ళదే, ఐదు కంటే తక్కువ కొంటే డీజిల్ పెట్టుకోవాలి వాళ్ళు ఫ్రీ.
ఓకే ఒక ఫైవ్ పైన ఓకే ఆరు గేదెలు తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ. ఓకే,
ఐదు కంటే తక్కువ కొంటే డీజిల్ పెట్టుకోవాలి.
డీజిల్ పెట్టుకోవాలి,
ఆ రెండు గేదెలకి మూడు వేలు కంటే మేము పంపించలేం.
పంపించారు.
చాలామంది ఇక్కడ పంపిస్తామని చెప్తున్నాం మరి మా రాజమండ్రిలో. మరి ఎవరో ఏంటో నాకు తెలియదు కానీ చెప్తున్నా వీడియోలోని.
ఓకే చెప్తున్నారు. ఓకే
చాలామంది మా దగ్గర వచ్చినా కూడా అలాగే అంటున్నారు, మీ రాజమండ్రిలో రెండు గేదెలకి మూడు గేదెలకి ఫ్రీ అంటున్నారు. మరి ఫ్రీ అన్నప్పుడు ఎలా వస్తుంది వాళ్ళకి అమౌంట్? అంటే అమౌంట్ పదివేలు ఇరవై వేలు మనకి డీజిల్ ఉంటుంది, ఎవరు పెడతారు అయ్యి?
అవును అవును
రైతులు అక్కడే గమనించాలి. మరి dairyfarm పెట్టేసి వచ్చేస్తాం అంటే ఇక్కడ మొత్తం అన్ని తెలుసుకొని ఉండాలి.
ఓకే
ఇక్కడ మరి రాజమండ్రి అంటే అలా ఉంటుంది.
ఓకే ఇవన్నీ తెలుసుకోవాలి. ఓకే ఇవన్నీ తెలుసుకొని ఉండాలి, చూసుకో.
రాజమండ్రి మొత్తం తెలుసుకొని ఉండాలన్న. అంటే ఎవరి డైరీ ఉంది, ఎవరి డైరీ లేదు, ఆ తర్వాత ఎవరి దగ్గర గేదెలు మంచిగా ఉన్నాయి, అవి చూసుకుంటే ఇబ్బంది ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఉమ్. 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 ఇబ్బంది ఉండదు. ఓకే ఓకే తమ్ముడు, ఫైనల్గా మీ కాంటాక్ట్ నెంబర్ ఒకసారి, అడ్రస్ రైతులకి.
నా కాంటాక్ట్ నెంబర్ వచ్చి eight three zero nine four nine five four two eight. నా అడ్రస్ వచ్చి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి రామవరం.
ఓకే, ఈ నెంబర్కి కాల్ చేసి ఎనీ టైం అందుబాటులో ఉంటావా?
అవునన్న, ఎనీ టైంలో లిఫ్ట్ చేస్తే ఇబ్బంది ఏమి ఉండదు.
ఎనీ టైం కూడా అందుబాటులో ఉంటాడు తమ్ముడు. డైరీ ఫామ్లో మీకు ఎవరికైనా బఫెలోస్ కావాలంటే నేరుగా రండి. Thank you తమ్ముడు, thank you.
Okay అన్న.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.